తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే అందుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జ్ఞానవాపి మసీదు సముదాయం సర్వేకి సంబంధించి sealed archaeology survey of India ASI నివేదికను బహిరంగపరచాలా వద్దా అనే విషయంపై ఇవాళ వారణాసి జిల్లా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సర్వే రిపోర్టును ప్రజలకు అందుబాటులో ఉంచాలని వెల్లడించింది. అదేవిధంగా కేసులోని ఇరుపక్షాలకు కూడా నివేదిక అందచేయాలని ఆదేశించింది. కోర్టు తీర్పుతో హిందూ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అయితే మసీదు ప్రాంగణంలోని శాస్త్రీయ సర్వేపై ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా శ్రద్ధగా 1000 పేజీల సమగ్ర నివేదికను రూపొందించింది. దానిని గత సంవత్సరం డిసెంబర్ 18న వారణాసి కోర్టుకు సమర్పించింది. కాగా వారణాసిలో వివాదాస్పద జ్ఞానవాపి మసీదు స్థానంలో హిందూ దేవాలయం ఉండేదని, ఆ ఆలయాన్ని కూల్చి మసీదు కట్టారంటూ కొందరు హిందూ మహిళ వారణాసి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో విచారణ చేపట్టిన కోర్టు మసీదులో సర్వే జరిపితే వాస్తవం బయటపడుతుందని పిటిషనర్ల వాదన మేరకు వారణాసి కోర్టు సర్వేకు అనుమతిచ్చింది. కోర్టు తీర్పును సవాల్ చేస్తూ మసీదు కమిటీ సుప్రీంకోర్టును ఆశ్రయించగా తాత్కాలిక స్టే విధిస్తూ వారణాసి కోర్టుకు వెళ్లాలని సూచించింది సుప్రీంకోర్టు. అయితే న్యాయపరమైన ప్రయోజనాలకై సర్వే అవసరం ఉందని కోర్టు అభిప్రాయపడింది. సర్వే పూర్తి చేసి నివేదికను సమర్పించాల్సిందిగా ఆదేశించింది. ఇప్పుడు వారణాసి కోర్టు జ్ఞానవాపి మసీదులోని ఆర్కియాలజీ సర్వేకు అనుమతిచ్చింది. సెషన్స్ కోర్టు తీర్పును సమర్థించి మసీదు కమిటీ పిటిషన్ను కొట్టివేసింది. అదేవిధంగా మసీదులో చేపట్టిన సైంటిఫిక్ సర్వే నివేదికను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు సీల్డ్ కవర్లో వారణాసి కోర్టుకు కూడా సమర్పించారు.